సుందరిలో మనకి వారంలో టూ టైమ్స్ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంది. పెట్టింది వన్ మంత్ బ్యాక్ అయినా సరే చాలా బాగా సక్సెస్ చేశారు. జస్ట్ ఇప్పుడే ఈ స్టాక్ వచ్చిందనమాట. ఓపెన్ చేస్తున్నారు, పెడుతున్నారు, అయిపోతున్నాయి. ఇక్కడ మనకి టూ నైంటీ నైన్ దగ్గర నుండే జీన్స్ మీద వేసుకునే టాప్స్, అలాగే ఎయిట్ నైంటీ నైన్ దగ్గర నుండి టూ పీస్ సెట్స్ చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, క్వాలిటీకి తగ్గట్టుగా ఇక్కడ ప్రైసింగ్ ఉంటుంది. సో మొత్తం చూడాలి అంటే ఫుల్ వీడియోలోకి వెళ్ళాలి, పదండి. పాప ఇది చాలా బాగుంది పాప, వేసుకుంటే చాలా కంఫర్ట్ ఉంది.
హ్మ్. బాగా మీకు కూడా బాగా సెట్ అయింది. బాగుంది.
హ్యాండ్స్ ఒక్కటి ఇక్కడ చిన్న కుట్టు పెట్టి చేస్తే సరిపోతుందేమో.
కొంచెం అవును.
బట్
మీరు కొంచెం హ్యాండ్స్ లావు చేసుకోండి, బాగుంటారు.
పాపాయి దగ్గరకు వచ్చానండి. వచ్చిన తర్వాత డ్రెస్ ట్రై చేస్తుంటే ఇది చాలా బాగుంది. ఫస్ట్ డే యశు ఇందులో బ్రౌన్ కలర్ లాంగ్ తీసుకుందనమాట.
అవును.
అది వేసుకున్నప్పుడల్లా నాకే చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది.
బాగుంది అసలు క్లాత్ కానీ అంతా చాలా హాయిగా ఉంది.
ఒకసారి ట్రై చేద్దామని, డ్రైవింగ్కి పర్ఫెక్ట్ అనుకుంటా.
సూపర్. మంచి పార్టీ వేర్ టైప్ కూడా ఉంటుంది.
ఇందులో మన అవును,
ఫుల్ వర్క్ కదా, క్లాత్ అంతా కూడా బాగుంటుంది.
ఇది ఏం వర్క్ అంటారు పాపాయ్?
Chikankari work.
Chikankari work.
Full cloth కూడా చాలా బాగుంటుంది.
ఇది ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదండి, అలాగే ఉంటుందన్నమాట.
ఏమవ్వదు. కలర్ కూడా కొంచెం కూడా ఏం ఫేడ్ అవ్వదు, ఇలాగే ఉంటుంది కలర్ కూడా.
ఇవి ఇక్కడ మనకి ఫోర్ థౌజండ్ నుండి స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ వరకే, అంటే వర్క్ని బట్టి ఉంటుంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్.
మారుతుంది. అంత హ్యాండ్ వర్క్, బాటమ్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది ఎక్కువ, చాలా ఎక్కువ వస్తుంది.
ఇది కూడా నా సైజే Thirty eight. Full loose pants. అప్పుడు వేసుకునేదాన్ని పాప, నీ దగ్గర చూసాను నేను ఇట్లాంటివి ఎక్కువ.
ఉంటే
ఇందులో బ్లాక్ ఏ సైజ్ నుండి ఏ సైజ్ వరకు పాప?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మనకి ఇందులో. కలర్స్ ఉన్నాయి, బ్రౌన్, పీచ్, బ్లాక్.
అండ్ ఇవి చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి నైన్ నైంటీ థౌజండ్ రూపీస్. ఇవి యశు ఇందాక మేము మిస్ అమ్మకి వెళ్ళినప్పుడు డ్రెస్ చినిగిపోయింది, రాగానే ఫస్ట్ తీసేసుకొని వేసుకుంది.
యశ్ వేసుకుంది, నేను చూపిస్తాను.
ఎట్లుంది, కంఫర్ట్ బాగుందా?
చాలా కంఫర్ట్ ఉంది నాకైతే, హాయి ఉంది. అటు ఇటు తిరుగుతాను.
సో యశు వేసుకున్న దాంట్లోనే ఇంకొక కలర్ అనమాట. ఇందులో బ్లాక్ ఉంది, యాష్ ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ నైంటీ థౌసండ్ రూపీస్ లోపలే. జీన్స్ మీదకి టాప్ లాగా వేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు.
ఫ్రాక్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
నాదైతే ఎయిట్ హండ్రెడ్ చేంజ్ ఉంది.
అవునా, నీకు డిస్కౌంట్ ఇచ్చిందేమో పాపాయ్, దాని కాస్టే అంత ఎయిట్ హండ్రెడ్ చేంజ్.
లేదు లేదు, నేను ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అబ్బా ఇది భలే ఉందే, సూపర్.
నెక్ బాగుంటుంది,
ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. Two thousand two hundred and forty five rupees ఉంది. అండ్ కంప్లీట్ లైనింగ్ వచ్చింది కింద వరకు.
ఫుల్ లైనింగ్
బీచ్కి వెళ్ళినప్పుడు ఇది వేసుకుంటే అసలు అదిరిపోతుంది కదా పాపాయ్.
బాగుంటుంది చాలా.
నెక్ చాలా బాగుంది. ఇది ఎక్సెల్ యశు సైజు.
అండ్ నేను వేసుకున్న లాంటివి కూడా ఉన్నాయి, అజ్రక్ ప్రింట్స్.
ఒకసారి అటు వెళ్తే చూడు. ఇవి రెడీమేడా పాపాయ్?
బాటమ్ ఇలా సెట్ వస్తుంది, top bottom two piece set ఇది.
అవునా,
మన దగ్గరదే, సుందరిలోదే.
సూపర్. అసలు నేను కుట్టించిందేమో పాపాయ్ అనుకున్నాను. నాకు పాపాయికి ఇద్దరికి బట్టల పిచ్చి చాలా.
లేదు
మళ్ళీ అలేఖ్యకు ఉండదు, యశుకు కూడా ఉండదు. సో మా ఇద్దరికి చాలా ఉంటుంది. సో చూసి నేను కుట్టించుకుందేమో అనుకున్నా ఫస్ట్ రాగానే చూసి బాగుంది,
లేదు లేదు ఉంది మన దగ్గర.
తీసుకున్నాడన్నా ఇదేనా?
ఇదొకటి, అంటే ఉన్నాయి ఇంకా లిస్టు, అందులో ఇదొకటి.
నైస్. అండ్ ఇంకేంటి పాపాయ్ మన కలెక్షన్?
ఇంకా మంగళగిరి పట్టు వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ కవర్లో ఉంది.
ఇది కూడా ఒక ఫ్రాకే, మెగా స్లీవ్స్ వస్తుంది ఇది.
చిన్నపిల్లల కాలేజ్ వాళ్ళకంతా చాలా బాగుంటుంది.
లక్కీ లాంటి వాళ్ళకి అసలు భలే ఉంటుంది. టూ థౌజండ్ ఫార్టీ రూపీస్ ఉందండి వన్ పీస్ ఇది. అండ్ ఇందులో ఒకసారి చూపిద్దాం పాపాయ్.
ఇందులో ఇవా నేను వేసుకుని అటు ఉన్నాయి అక్కడ కట్ చేస్తా.
ఇప్పుడు మీరు వేసుకున్న అటున్నాయా? సో ఇక్కడ అన్నీ మీ మంగళగిరి.
మంగళగిరి.
ఇది ఒకసారి, ఇదేంటో కలర్ చాలా బాగుంది,
ఇది ఫ్రాకే,
నైస్. మా చెల్లి వేసుకుని చూడండి, సేమ్ యశు వేసుకునే లాంటిదే, నైన్ నైంటీ.
బాగుంది.
పాపాయ్ మన దగ్గర చాలా మంది నైట్ వేర్ కలెక్షన్ అడుగుతున్నారు కదా, వచ్చాయా?
అసలు మీరు ఓపెన్ చేశారు ఆ రోజు, ఇంక అందరు రచ్చ రచ్చ చేశారు, మామూలుగా రాలా మెసేజ్లు. మళ్ళీ తెప్పించాం సేమ్, అందుకనే ఎక్కువ తెప్పించుకోండి.
సో ఈసారైనా కలెక్షన్ ఎక్కువ ఉందా?
మొత్తం ఈ ర్యాక్ ర్యాక్ అంతా నైట్ వేర్కి ఫిక్స్ చేసాము ఇంక అందుకనే.
ఇవి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకొని నైట్ వేర్ చాలా బాగుంటుందండి. మామూలుగా కూడా ఎక్కడికైనా ఇట్లా సింపుల్గా బయటకు వెళ్ళాలంటే కూడా వేసుకోవచ్చు అనమాట. వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు. ఇందులో చాలా కలెక్షన్ వచ్చింది మనకి. ఏ సైజెస్ నుండి ఏ సైజెస్ వరకు ఉంటాయి?
Same M to double X L ఇవి కూడా. నైటీస్ కూడా వచ్చినాయి, ఫీడింగ్ నైటీస్ కూడా, ఫీడింగ్ ఫ్రాక్స్ వచ్చినాయి.
ఫీడింగ్ ఫ్రాక్సా?
ఫీడింగ్ ఫ్రాక్స్ వచ్చినాయి ఇట్లా డిఫరెంట్గా.
అబ్బాయి ఎంత బాగుందో, మామూలుగా కూడా వేసేసుకోవచ్చు మంచిగా, భలే ఉందండి. ఇక్కడ మనకి జిప్ వస్తుంది అనమాట, చాలా కంఫర్ట్ ఉంటుంది ఫీడ్ చేయడానికి. దీని కాస్ట్ వచ్చేసి thirteen hundred and fifty five rupees ఉంది. అండ్ మామూలుగా ఇంట్లో వేసుకోవాలి అనుకుంటే ఇలా అన్నమాట,
నార్మల్ నైటీస్
నార్మల్ నైటీస్ ఇవి మనకి ఎం సైజ్ నుండి
ఇలా కొంచెం అంతే. ఇవి ఎల్ డబ్ ఎక్స్ఎల్ ఉన్నాయి అంతే, టూ సైజెస్ ఫ్రీ సైజెసే ఉన్నాయి.
ఇవి నైటీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే షార్ట్ నైటీలో ఒకసారి చూడండి, ఫ్రాక్ మోడల్లో ఎంత బాగుందో. ఇంట్లో వేసుకోవచ్చు, క్యాజువల్గా ఎప్పుడన్నా ట్రావెల్కైనా బయటకైనా వేసేసుకోవచ్చు.
బాగుంటుంది.
ఇప్పుడు ఆఫీస్ కూడా వేసుకెళ్తున్నారు.
క్లాత్ కూడా చాలా బా ఆఫీస్ కూడా వేసుకెళ్ళిపోతున్నారు ఇప్పుడు.
అవును, చాలా సాఫ్ట్గా
అందరు టూ పీస్ సెట్లు ఇవే మొత్తం. ఫ్లైట్లో ఎయిర్పోర్ట్లో ఎక్కడ చూసినా బయట ఎక్కడ చూసినా అవే నడుస్తున్నాయి మొత్తం.
అవే నడుస్తున్నాయి.
Short nighties, short tops,
so ఇంకా ఇక్కడ ఇదిగోండి ఈ స్టైల్లో కూడా
kaftan model, ఇది ఒక మోడల్.
డిఫరెంట్ డిఫరెంట్లో చాలా వచ్చాయండి. ఒకసారి మీరు చూసుకో. ఈ బ్లూ ఏంటి పాప? ఈ బ్లూ
ఇదిగో ఇట్లా ఇదే సేమ్ బ్లూలో లైన్స్.
ఈ మోడల్లో వస్తుందంట, బాగుంది కదండి అసలు. ఇది స్టైలిష్ నైట్ వేర్. ఇది కూడా ఒక మోడల్. మనకి ఎం సైజ్ నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తే డబల్ ఎక్స్ఎల్ అంటే యషు సైజ్లో ఇది త్రీ పీస్ పాప. ఇది
దుపట్టా కూడా top bottom dupatta.
Top bottom dupatta thirteen ninety ఉందండి. మంచి మల్ కాటన్ కదా, ప్యూర్ మల్ కాటన్.
మల్ కాటన్స్
ఇది చాలా బాగుంది డిజైన్. ఇది two thousand four ninety nine ఉంది. కంప్లీట్గా మనకి ఇక్కడ ఫిల్స్ వచ్చి లేస్ వచ్చేసి వర్క్ వచ్చింది.
మొత్తం వర్క్ వస్తుంది.
Party wear. ఏ చిన్ను వేసుకుంది బాగుంది. చిన్ను ఈరోజు మోడల్ లాగా సేమ్ సేమ్, కానీ బాటమ్ సెట్ డిఫరెంట్గా ఉంది.
బాగుంది, సూపర్. ఏ సేమ్ సేమ్ బాటమ్ కొన్నిటికి వైట్ వస్తుంది, కొన్నిటి బ్లాక్, కొన్ని మెరూన్ వస్తుంది అనమాట.
వైట్ తీసుకున్నా బ్లాక్ తీసుకున్నా అన్నిటికీ వేసేసుకోవచ్చు. అది ఎంత కాస్ట్ పడుతుంది పాప ఒక సెట్?
వేసేసుకోవచ్చు. ఇది వచ్చి చూడాలి. Two eight eight hundred.
Two thousand eight hundred. Pant cost మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి, నేను బయట చూసాను.
ఈ ప్యూర్ కూడా అజ్రక్ మనం వాష్ చేసినా ఐరన్ అవసరం లేదు అసలు, నార్మల్గా ఇలానే ఉంటుంది, ఏం కొంచెం కూడా ముడతపడడం అట్లా లేదు.
ప్యాంట్ చాలా కంఫర్ట్ ఉండి ఉంటుంది, మెయిన్ థింగ్.
బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది ప్యాంట్.
మా చిన్న చెల్లి వేసుకుంది, పాప వేసుకుంది. ఇదేమో బ్లాక్ ప్యాంట్, అక్కడేమో వైట్ ప్యాంట్.
వైట్ కానీ వైట్ ఇంకా లుక్ ఉన్నట్టుంది కదా బ్లాక్ కన్నా, నా ఇప్పుడు అదే అనిపిస్తుంది నాకు, వైట్ బాగుంది ఇంకానే.
లుక్ మంచిగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కంప్లీట్ డ్రెస్. దీని మీదకి
బాటమ్ దుప్పటా లేస్ వస్తుంది దుప్పటా కూడా మొత్తం ఇలా.
బాటమ్ దుపట్టా. అండ్ నెక్స్ట్ ఇంకా చూద్దాం. మామూలుగా చాలా మందికి ఇప్పుడు మీడియం అయినా ఎల్ అయినా దొరికిపోతాయి. ఎక్సెల్ సైజెస్ చాలా మంది అడుగుతున్నారు.
మన దగ్గర ఇప్పుడు double X L, triple X L, four X L, five X L కూడా వచ్చినాయి. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మొత్తం ఇప్పుడు స్టాక్.
ఓ సూపర్. సో స్టాక్ అంతా ఫుల్గా వచ్చింది. అజ్రక్లో ఇంకొక కలర్ ఉంది ఇక్కడ. చిన్న చెల్లి వేసుకుంది, పాప వేసుకుంది బ్లూ.
అందులో బ్లూలోనే సేమ్ ఇది ఒకటి వైట్ ప్యాంట్ వస్తుంది వీటికి.
ఇవి మంచి బోట్ నెక్స్ ఇచ్చి మంచిగా ఉన్నాయి అసలు కంఫర్ట్గా. అండ్ ఈ ఫ్రాక్ చూడండి,
టూ త్రిబుల్ నైన్ దీని ప్రైస్.
ఇదేమో లాంగ్ ఫ్రాక్ బ్లాక్లో టూ థౌజండ్ నైంటీ ఉందండి, బాగుంది బ్లాక్ ఫ్రాక్.
లాంగ్ ఫ్రాక్ ఇది మా ఇది ఇప్పుడు మీరు వేసుకున్న దాంట్లోనే ఫ్రాక్ అనమాట. మీరు వేసుకున్న టూ పీస్ సెట్ కదా
ఫ్రాక్ ఇది లెగ్గిన్ వేసుకోవాల్సి ఉంటుందండి, ఎందుకంటే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
ఫ్రాక్, ట్రాన్స్పరెంట్ ఉంటుంది మొత్తం.
అండ్ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
ఇదంతా కూడా బుటా బుటా వర్క్ వస్తుంది అన్నమాట, బుటా వీవింగ్
ఇదంతా హ్యాండ్ వర్కే, కంప్లీట్ హ్యాండ్ వర్క్. సో అందుకే కొంచెం మనకి కాస్ట్ ఉంటుంది, four thousand three hundred and twenty rupees. But ఈ క్లాత్ అలవాటైన వాళ్ళకి, వర్క్ తెలిసిన వాళ్ళకి కాస్ట్ తెలిసిపోతుంది.
ఈజీగా తీసేసుకుంటారు. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. అబ్బా లెనిన్లో ఎంత బాగుంది పాప, ఇది ప్యూర్ లెనిన్.
లెనిన్. లెనిన్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది అంటే ఇది thousand ninety nine, thousand triple nine ఉందండి.
Thousand ninety nine
టూ థౌజండ్ రూపీస్ పడుతుంది మనకి. ప్యూర్ లెనిన్ మీద మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. మిస్సమ్మలో ఇలాంటి శారీస్ చూసాను నేను, ఇక్కడ డ్రెస్సులు.
అంత థ్రెడ్ వర్క్. ఓకే, ఇక్కడ డ్రెస్సులు
అలాగే టిష్యూ క్రష్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి పాప?
ఉన్నాయి అంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి
ప్రీమియం కాస్ట్లో కూడా మనకి మంచిగా ఉన్నాయి.
ఉంటాయి. పార్టీ వేర్ టైప్ కూడా ఉంటాయి.
ఇక్కడ ఒకటి ఏదో బాగుంది చూపిస్తాను. Three piece set mul Chanderi
Mul Chanderi full work, hand కూడా Work వస్తుంది మంచి నీట్గా సింపుల్గా.
full work. అండ్ డైలీ ఇప్పుడు మనం వేసుకెళ్ళడానికి two piece sets.
two Piece sets కూడా ఉన్నాయి.
నేను వేసుకున్న లాంటిది కొంచెం close neck.
ఒకటి
Two piece sets మన దగ్గర ఏ రేంజ్లో స్టార్ట్ అవుతాయి పాప?
టూ పీసెస్ కూడా అంతే సిక్స్ నైంటీ నైన్ నుంచి ఉన్నాయి, అవి కూడా అంతే టూ ఫైవ్ త్రీ వరకు.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి మనకి three two thousand five hundred three thousand వరకు టూ పీస్ సెట్స్ ఉన్నాయంట.
కఫ్తాన్ మోడల్స్ ఉన్నాయి.
ఒకసారి ఇవి చూస్తే కనుక ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్.
ఇట్లా మీకు కావాల్సినవన్నీ హ్యాంగ్ చేసి, అంటే ఏ మోడల్లో కావాలి అన్నదాన్ని పాప ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టారనమాట. అక్కడ మ్యానిక్విన్స్ కూడా ఉన్నాయి. అండ్ కొన్ని ఫ్రాక్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అదిగోండి,
ఇలా కఫ్తాన్ మోడల్లో కావాలన్నా
ఇది ఒక ఫ్రాక్ చాలా బాగుంది, చాలా స్టైలిష్ ఉంది.
దీని కూడా బాటమ్ దుప్పటా వస్తుంది.
ఇదైతే ఫుల్ సేల్, నేను ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకరు పెట్టుకుంటూ ఉన్నారు.
అవును
చాలా బాగుంది పర్పుల్ కలర్లో.
అవును.
అండ్ ఇక్కడ tie and dye cool look, మొన్న ఆలియా భట్ వేసుకుంది.
కావాలంటే ఇది ఓన్లీ స్లీవ్లెస్
దీనికి స్లీవ్స్ ఉన్నాయంట, ఓవర్ కోట్ ఉందేమో మేబీ,
ఉన్నాయి. లోపల లేదు, లోపల స్లీవ్స్ ఉంటాయి. ఇదైతే స్లీవ్లెస్ ఓన్లీ.
లోపల స్లీవ్స్. ఇలా ఫ్రాక్స్.
ఇది ఇది అయితే ఓన్లీ స్లీవ్లెస్.
సో ఇలా ఇక్కడైతే అన్ని మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి. ఓన్లీ జీన్స్ మీదకి వేసుకోవాలి అన్న టాప్స్ కానీ, అలాగే మీకు దుపటాస్ కావాలి అంటే మంగళగిరి దుపటాస్.
పెన్ కలంకారీ దుప్పటాస్ కూడా తెప్పించాం మనం.
ఇవి ఎంత కాస్ట్ పడతాయి?
Two thousand one triple nine.
ఇవి ప్యూర్ పెన్ కలంకారీ, ఇది పట్టుకుంటే మనకి తెలిసిపోతుంది ఆ మిల్క్ స్మెల్ వల్ల.
Designs మీద ప్యూర్ పెన్ కలంకారీ.
జీన్స్ మీద టాప్స్ ఇవి, మామూలుగా జీన్స్ వేసుకొని షర్ట్ మోడల్లో ఉన్నాయి కొన్ని, కొన్నేమో కాలర్లో వచ్చాయి. ఇది నా సైజ్ థర్టీ ఎయిట్, బాగుంటాయి కదా పాప. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసే అండి మామూలుగా వేసుకోవడానికి. యశు నువ్వు ఇట్లా ఎక్కువ వేసుకుంటావు కదా జీన్స్ మీదకి. సో కాటన్లో చాలా ఉన్నాయి.
ఇది వైట్ చూపించాను.
ఇది చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది eight double nine
Pure Jaipuri cotton మీద ప్రింట్, ఇది Jaipur print.
Jaipur cotton. ఇది కూడా షార్ట్ లెంత్లో వస్తుంది. ఎలా ఉంది పాపాయి రెస్పాన్స్, ఎలా అంటున్నారు, ఏం ఎక్కువ అడుగుతున్నారు మన దగ్గర?
అన్నీ తీసుకున్నారు. మెటీరియల్స్ వాళ్ళు మెటీరియల్స్కి వస్తున్నారు. టూ పీసెస్, త్రీ పీసెస్ అన్నీ వెళ్తున్నాయి బాగా. రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగుంది, బాగా వస్తున్నారు. మొన్న సండే అయితే అసలు అయిపోయింది మా పని. స్టాఫ్ కొంచెం తక్కువ వచ్చారు, బోనాలు కదా, కస్టమర్స్ ఫుల్గా వచ్చారు. బాగుంది రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
అంటే ఏ టైంలో?
కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. అసలు మొన్న ఒక ఆమె అయితే వచ్చి మా కష్టాలు తీర్చారు మీరు, సూపర్ ఉన్నాయండి, ఇంత మంచి కలెక్షన్ ఎక్కడ దొరకట్లేదు ఈజీగా, చాలా బాగున్నాయి అది ఇది అని చెప్పారు.
అండ్ ఎక్సెల్ సైజెస్ ఎక్కువ కావాలి, పెద్ద సైజెస్ కావాలి అన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ మంచిగా దొరుకుతుంది.
ఇప్పుడు వచ్చేసినాయి. ఇప్పుడు మన మన దగ్గర ఫస్ట్ లేవు, మొన్న తెచ్చాము, వచ్చినాయి, అందరూ బాగా తీసుకుంటున్నారు హ్యాపీగా, బాగున్నాయి అని చెప్పి.
అంతేకాకుండా సీజన్కి తగ్గట్టుగా ఇప్పుడు శ్రావణ మాసంకి తగ్గట్టుగా ట్రెడిషనల్ డ్రెస్సెస్లో మనకి three piece sets, party wear అలా ఉన్నాయి. అండ్ సమ్మర్లో కంఫర్ట్గా సమ్మర్ డ్రెస్సెస్, వింటర్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా సరే ఎవరైనా సరే వేసుకోవడానికి ఇంకా జీన్స్ మీద టాప్స్ దగ్గర నుండి అన్నీ ఉన్నాయన్నమాట.
టాప్స్ నుంచి అన్నీ ఉన్నాయి. లోపల స్టాక్ చూపిద్దాం ఒకసారి, ఫుల్గా స్టాక్ ఉంది.
ఒకసారి ఫుల్ స్టాక్ ఉందంటే ఒకసారి చూపిస్తాను రండి. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అనుకుంటా.
ఇవన్నీ ఇటు ఫ్రాక్స్, ఇవన్నీ three piece sets, size wise సర్దేసాం అనమాట.
ఎక్కువ ఏ సైజ్ సేల్ అవుతుంది పాప?
L, X L, double X L.
సో సుందరిలో ఈ వారం కలెక్షన్ చూసారు కదండి. యాక్చువల్గా మేము కొన్ని కొన్ని ఇలా పైన పైన చూపించాం, కానీ లోపల కూడా చాలా స్టాక్ ఉంది. మీరు హైలైట్స్లో చూసారు కదా, ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. వారంలో రెండు మూడు సార్లు స్టాక్ చేంజ్ అవుతూనే ఉంటుంది. సో రండి, వచ్చి ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో సుందరి కూడా మనదే మిస్సమ్మతో పాటు. చలో మరి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care, bye.